హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను ఆషాఢం స్పెషల్ కజ్జికాయలు అయితే చూపించబోతున్నానండి. కొబ్బరి, నువ్వులు, పల్లీలు ఇంకా బెల్లంతో ఈ స్టఫ్ అయితే ప్రిపేర్ చేసుకున్నామనంటే కనుక టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే పైన క్రిస్పీగా లోపల టేస్టీగా ఎక్కడా కూడా పాడవకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. కజ్జికాయలు చేసుకోవడం కోసం ఎప్పుడు కూడా ముందుగా లోపల స్టఫ్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలండి. దానికోసం నేను ఒక మూడు కొబ్బరికాయల్ని ఇలా తురిమేసి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకొని మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, అది వేసుకుని చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎక్కడా కూడా అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ వేపుకుంటే కనుక ఒక నాలుగైదు నిమిషాలకి ఇలా ఎర్రగా వేగిపోతుందండి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత దీన్ని అయితే నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మిగిలిన కొబ్బరిని కూడా వేపుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మిగిలిన కూడా వేపుకోవడం కోసం కొలతలు అయితే చూపిస్తున్నాను. నేను ఒక మూడు కొబ్బరికాయల కోసం ఒక గ్లాసు పల్లీలు, అలాగే ఒక గ్లాసు నువ్వులు, ఒక చిన్న గ్లాసు అంటే ఒక గ్లాసులో సగం వరకు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా నేనైతే పల్లీలు వేయించుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ అది ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఇలాగే వేపేసుకుంటే సరిపోతుంది. పల్లీలు చక్కగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే కడాయిలో నువ్వులు కూడా వేసేసుకున్నానండి. నువ్వులు కూడా దోరగా వేయించుకుని ఒక గిన్నెలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్కడ మాడకుండా చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఎర్రగా వేగిన తర్వాత నేనైతే ఒక గిన్నెలోకి వేసేసుకుని ఆరబెట్టేసుకుంటున్నాను. అలాగే అదే కడాయిలో రవ్వ కూడా వేసుకుని దోరగా వేపుకోవాలండి. రవ్వ ఇలా దోరగా వేగిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందాక పల్లీలు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దానికి చక్కగా పొట్టు తీసేసుకుని మిక్సీలో వేసుకుని కోర్సుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు. ఇలా పల్లీలన్నీ కూడా మిక్సీ చేసుకుని కొబ్బరి ఉంది కదా దాంట్లో వేసేసుకుంటున్నాను. అలాగే మొత్తం అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు కూడా జస్ట్ ఊరికే ఒకసారి తిప్పితే సరిపోతుందండి. అలా మధ్య మధ్యలో పంటికి తగులుతూనే ఉంటే బాగుంటాయి కాబట్టి మరీ మెత్తగా కాకుండా కోర్సుగా మిక్సీ వేసుకుని అన్నీ కూడా ఆ కొబ్బరిలోనే వేసేసుకుంటున్నాను. అలాగే రవ్వని కూడా ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది, అందుకని చెప్పి రవ్వ కూడా మిక్సీ పట్టేసుకుని మొత్తం అన్నీ కూడా ఒక్కసారి కలిపేసుకుని ఒక గిన్నెలోకి కొలతగా తీసుకోవాలండి. మనం ఏ గిన్నెతో అయితే ఈ స్టఫ్ అంతా కూడా కొలత పెట్టుకుంటున్నామో అదే గిన్నెలోకి సగం వరకు నేను బెల్లం వేసుకున్నాను. అలాగే ఒక పావు వరకు షుగర్ అయితే వేసుకుంటున్నానండి. మొత్తంగా కలిపి ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుకోవడం కోసం ఒక పెద్ద గిన్నెలోకి దీన్ని పోసేసుకున్న తర్వాత బెల్లాన్ని కూడా వేసేసుకుని చక్కగా మొత్తం అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి.
బెల్లం అనేది టేస్ట్కి సరిపోను వేసుకుంటే సరిపోతుందండి. మాకైతే ఈ తీపి సరిపోతుంది కాబట్టి నేను ముప్పావు వంతు వేసుకున్నాను. అలాగే మీకు కావాలని అంటే కనుక టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తాన్ని కూడా ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా ఇలా కలిపేసుకుని, బెల్లం ఎక్కడా కూడా పలుకు లేకుండా ఉండాలండి, లేదంటే కనుక మనం స్టఫ్ పెట్టుకునేటప్పుడు విడిపోతుంది. ఇలా మొత్తంగా కలిపేసుకున్న తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఎలాచీ పౌడర్ని కూడా వేసి కలిపేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పైన అప్పడం చేసుకోవడం కోసం నేనైతే మైదా తీసుకున్నానండి. దీనికి ఇలా చక్కగా మధ్యలో గుంటలా పెట్టుకుని నూనెని చక్కగా మరగనిచ్చి ఆ నూనె దీంట్లో వేసేసుకున్నామనంటే పైన అప్పడాలు గుల్లగా వస్తాయండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు స్పూన్ పెట్టుకుని ఒక్కసారి కలిపేసుకుంటే సరిపోతుంది. కేజీ పిండికి దగ్గర దగ్గరగా ఒక పావు కేజీ వరకు ఆయిల్ అయితే పడుతుందండి, చూసుకుని వేసుకోవాలి. మొత్తంగా ఒకేసారి కాకుండా నేను సగం వరకు వేసుకున్నాను. దీన్ని అంతా కూడా స్పూన్తో ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆరినాక చేత్తో కలిపేసుకుంటే కనుక సరిపోతుంది. ఇలా ఆయిల్ పిండి అంతా కూడా పట్టుకునేలాగా ఒక్కసారి చక్కగా మెదిపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం చేతికి ఇలా పట్టుకున్నామనంటే కనుక ఉండలా వస్తుంది కదా, ఆయిల్ కరెక్ట్గా సరిపోతున్నట్టు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్ద చేసుకుంటాం కదా, అచ్చం అలాగే కలిపేసుకుంటే సరిపోతుందండి. మనం చపాతీ పిండికి ఎంత గట్టిగా అయితే కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా చేత్తో చక్కగా ఒత్తుకుంటూ కనుక పిండిని కలుపుకున్నామనంటే కనుక పైన అప్పడాలు అనేవి చక్కగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా పిండి అంతా కూడా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక పావు గంట అలా వదిలేసామంటే కనుక పిండి సాఫ్ట్ అవుతుంది. ఈలోపు మనకి ఆయిల్ అయితే కాగిపోతుంది. ఇప్పుడు ఈ ముద్దని ఒక గిన్నెలో వేసేసుకుని పైన మూత కవర్ చేసి పెట్టుకోవాలండి. తడిగుడ్డ వేసుకున్నా పర్లేదు, లేదంటే కనుక ఇలా మూత పెట్టేసుకుంటే కూడా చక్కగా ఒక పది నిమిషాలకి పిండి అనేది సాఫ్ట్ అవుతుంది. పది నిమిషాల తర్వాత చూసారా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఎక్కడా క్రాక్స్ లేకుండా చక్కగా సాఫ్ట్గా ఉంది కదా పిండి. ఇలా కలుపుకున్నామనంటే కనుక అప్పడాలు ఒత్తుకోవడానికి బాగుంటుంది. అలాగే వేగినాక కూడా చక్కగా క్రిస్పీగా వస్తాయండి. చూసారా ఎలా మెత్తగా ఉంది కదా. ఇలా కలిపేసుకుని మొత్తం ఉండలన్నీ కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత కజ్జికాయల బల్ల తీసుకుని ముందుగా కొంచెం లైట్గా నూనె అప్లై చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల అప్పుడు అనేది దానికి అతుక్కుపోకుండా ఉంటుంది. ఇలా అప్పడాలు చేసుకుని కజ్జికాయ బల్ల మీద ఇలా నిదానంగా చక్కగా సరిపోను పెట్టేసుకున్న తర్వాత లోపల స్టఫ్ ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా పెట్టేసుకుని అంచులకి తడి రాసుకోవాలండి. ఎక్కువ కాదండి, జస్ట్ ఊరికే అలా తడి చేసుకుంటే కనుక సరిపోతుంది. లేదంటే విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఊరికే లైట్గా వాటర్ అప్లై చేసుకుని మళ్ళీ నిదానంగా నొక్కేసుకుని ఇలా పైన ఎక్సెస్గా ఉన్న పిండి ఏదైతే ఉందో అదంతా కూడా తీసేసుకుని ఇలా చేతిలోకి తీసేసుకుంటే చక్కగా వచ్చేస్తాయండి.
అప్పడం అనేది చక్కగా బల్లకి సరిపోను ఉండాలి. అలాగే లోపల స్టఫ్ ఎక్కువ కాకుండా సరిపోను పెట్టుకుని అంచుల వెంట చక్కగా ఇలా వాటర్ తడి చేసుకున్న తర్వాత లోపల స్టఫ్ ఏదైతే పెట్టుకున్నామో దాన్ని ఒక్కసారి చేత్తో కానీ లేదంటే గరిటతో కానీ ఒక్కసారి నొక్కేసుకుని ఇలా నొక్కుకున్నామంటే కనుక ఎక్కడ విడిపోకుండా చక్కగా వచ్చేస్తాయండి. కజ్జికాయలు అన్నీ కూడా చక్కగా ఇలా పళ్ళెంలో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఆయిల్ పొయ్యి మీద పెట్టుకుని వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసి వేపేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో సరిపోయినన్ని కజ్జికాయలు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అలా వదిలేయాలండి. వెంటనే గరిటె పెట్టేసామనంటే కనుక అప్పడానికి బెజ్జం పడిపోతుంది, లోపల ఉన్న స్టఫ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి నిదానంగా కొంచెం వేగిన తర్వాత ఇలా నిదానంగా తిప్పుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత నేనైతే కజ్జికాయలన్నీ కూడా తీసేసుకుంటున్నానండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. చిన్న చిన్న టిప్స్ తోటి నిదానంగా చేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తాయండి. స్నాక్స్ చేసుకునేటప్పుడు ముందుగా వేపిన వాయిలోంచి ఒకటి తీసుకుని ఇలా పొయ్యి దగ్గర పెట్టుకుంటామండి. ఇది అగ్నిదేవుడికి నైవేద్యం అన్నట్టు. ఇలా మొత్తం అన్ని కూడా వేపేసుకుని తీసేసుకుంటే కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.